క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, 19వ శతాబ్దంలో ఫ్రాన్సు దేశంలో పారిస్ నగరంలో ఉన్నటువంటి నోట్రడామా కథీడ్రల్లో పెద్ద చర్చిలో ఒక బిషప్ గారు ఉండేవారు. ఆయన ఆత్మప్రేరణతో దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవాడు. ఎంత కరుడుగట్టినట్టు పాపాత్ముడైనా కానీ ఆయన ప్రసంగాలు విన్నప్పుడు మారు మనస్సు పొందేవారు, హృదయ పరివర్తన చెందేవారు, దేవుని వద్దకు తిరిగి వచ్చేవారు. అంత గొప్పగా ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణతోటి దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు. ఆ ఫ్రాన్స్ దేశంలో పారిస్ నగరంలో ఉన్నటువంటి నోట్రడామ్ అనేటువంటి కెథీడ్రల్లో పనిచేస్తున్నటువంటి 19వ శతాబ్దంలో బిషప్ గారు ప్రియులారా. అయితే ఆయన ఎంత పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నా కానీ ఒక కుర్రవాడు మాత్రం ఆ యొక్క కెథీడ్రల్ దేవాలయానికి గేటు ముందు నిలబడి ఆ గుళ్ళోకి వెళ్ళేటువంటి వాళ్ళని ఎగతాళి చేస్తుండేవాడు, అవహేళన చేస్తుండేవాళ్ళు, అపహాస్యం పట్టిస్తుండేవాళ్ళు. ఓ మీరు పిచ్చోళ్ళు, దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, దేవుడు లేడు, దెయ్యం లేదు, రక్షణ లేదు, వీక్షణ లేదు అని ఎగతాళి చేసి దేవుని మీద విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి వారిని అతడు బాగా అవమానాల పాలు చేస్తూ ఉండేవాడు. ఎవరైనా కానీ దేవుడంటే భయం లేదా నీకు, అసలు దేవుడంటే భక్తి లేదా, ఎందుకు ఇలా చేస్తున్నావంటే అసలు దేవుడున్నాడని నేను నమ్మను అని చెప్పేవాడు. దేవుడు ఉన్నాడని నేను నమ్మనే నమ్మనని చెప్పేవాడు అనమాట. అంత ఆ మూర్ఖత్వంతో బ్రతికేటువంటి వాడు బిషప్ గారు. ప్రియులారా, ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉండేవారు ప్రతి ఆదివారం, ప్రతిరోజు కూడా. ఒక ఆదివారం రోజున ఆయన ఇదే విధంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉండగా ఆ గేటు వద్ద దేవాలయంలోనికి వస్తున్నటువంటి వారిని, వారితో ఆ కుర్రవాడు మాట్లాడటాన్ని ఈ బిషప్ గారు పీఠం మీద నుంచి చూశారు. తట్టుకోలేకపోయాడు. ఎన్నాళ్ళు ఈ కుర్రోడిని భరించేది, ఈ కుర్రవాడికి మారు మనసు లేదా అని ప్రసంగాన్ని ఆపి ఆ కుర్రవాడి దగ్గరికి వెళ్ళి, ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఆ కుర్రవాడి దగ్గరికి వెళ్ళి అన్నాడు, నీకు దేవుడంటే భయం లేదా? భయం లేదు అన్నాడు ఆ కుర్రాడు. నీకు రక్షణ వద్దా? రక్షణ లేదు, గిక్షణ లేదు అన్నాడు. నీకు నిజంగా ధైర్యం ఉంటే నేను చెప్పమన్నటువంటి కార్యాన్ని నువ్వు చేస్తావా? చెయ్యమన్న కార్యాన్ని నువ్వు చేస్తావా అన్నాడు. చేస్తా, ఏదైనా చేస్తాను, నాకు దేనైనా భయం లేదన్నాడు. ఒక్కసారి నాతో పాటు గుడిలోకి రా అన్నాడు. వస్తా, అయినా కానీ నేను దేవుడంటే మాత్రం నమ్మను అని చెప్పాడు. అయితే నేను చెయ్యమన్న కార్యాన్ని 3 సార్లు చెయ్యి, నీకు ధైర్యం ఉంటే, నిజంగా ధైర్యవంతుడు అయితే అని చెప్పాడు. ఏం చేయాలి? ఏం చేయమన్నా చేస్తానన్నాడు. సిలువ మీద వేలాడుతున్నట్టు యేసయ్య కల్లే చూస్తూ, సిలువ మీద వేలాడుతున్నట్టు యేసయ్య కల్లే చూస్తూ 3 సార్లు ఆ సిలువ మీద వేలాడుతున్నట్టు యేసయ్య నా కోసం చచ్చిపోలేదు, ఆయన నేను విశ్వసించలేను, ఆయన అంటే నాకు నమ్మకం లేదు, ఆయన ద్వారా వచ్చిన రక్షణ నాకు అవసరం లేదు అని 3 సార్లు చెప్పగలిగితే చాలు అని చెప్పాడు. చెబుతా, దాందేముంది అన్నాడు. మొదలుపెట్టాడు.
గుక్క తిప్పుకోకూడదు, సిలువకల నుంచి దృష్టి మరల్చకూడదు, అందరికీ వినపడేటట్టుగా చెప్పాలి అన్నాడు. మొదటిసారి చాలా గంభీరంగా, ధైర్యంగా అందరెదురుగా చెప్పాడు. ఆ సిలువ మీద మరణించినట్టు యేసు ప్రభు నా పాపాల కోసం మరణించలేదు, ఆయన నేను నమ్మను, ఆయన తెచ్చిన రక్షణ నాకు అవసరం లేదు అని మొదటిసారి చాలా ధైర్యంగా, గంభీరంగా, దృఢంగా చెప్పాడు. రెండవసారి కూడా చెప్పటం ప్రారంభించాడు. గొంతు వణకటం ప్రారంభించింది. రెండవసారి పూర్తి చేశాడు. ఆ సిలువ మీద వేలాడుతున్నట్టు ఆ సిలువనాథుని చూస్తూ చూస్తూ మూడవసారి ప్రారంభించేసరికి మోకరించి ఆ బిషప్ గారి యొక్క పాదాల మీద పడి కన్నీరు మున్నీరుగా ఏడవటం ప్రారంభించాడు. Hallelujah, praise the Lord, hallelujah, hallelujah.
Praise the Lord. Hallelujah. Hallelujah.
అప్పుడు అతను చెప్పిన మాట దగ్ధస్వరముతో, కన్నీటితో ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. ఆ సిలువ మీద మరణించినట్టు యేసయ్య నా కోసం, నా పాపాల కోసం మరణించాడు. ఆ సిలువ మీద మరణించినట్టు యేసయ్య తెచ్చినటువంటి ఆ రక్షణ నాకు కావాలి. ఇన్నాళ్ళు నేను జ్ఞానిని, జ్ఞానవంతుణ్ణి, తెలివైనటువంటి వాణ్ణి, ధైర్యం కలిగినటువంటి వాణ్ణి అనుకున్నాను. కానీ ఎప్పుడైతే ఆ సిలువనాథుని వంక తీక్షణంగా ఆయన శరీరం మీద ధ్యానపూర్వకంగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశానో, నా హృదయంలో తెలియనటువంటి మారు మనసు, హృదయ పరివర్తన ఆ పరిశుద్ధాత్మ దేవుడు నాకు ప్రసాదించాడు అని చెప్పటం జరిగింది. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
క్రీస్తునాథుని యందు ప్రియులకు దేవుని బిడ్డలారా, మీకందరికీ ఒక మాట చెప్తాను. ఏమిటి అంటే, క్రైస్తవ విశ్వాసములో అత్యంత శక్తివంతమైనటువంటి సాధనం, అత్యంత శక్తివంతమైన సాధనం ఏమిటి అంటే, తడుముకోకుండా ఇదిగో సిలువ అని చెప్పాలి. మీరందరూ అంటారండి, ఏంటంటే దివ్య సప్రసాదం కాదా ఫాదర్? దేవుడిచ్చినట్టు వాక్యం కాదా? బైబిల్ గ్రంథం కాదా? శక్తివంతమని కాదా? కావును, ఎస్, నేను కూడా అంగీకరిస్తాను మీతో పాటు. కానీ ప్రియులారా, ఇదిగో బహిరంగంగా అతను క్రైస్తవుడా, క్రైస్తవుడా కాడా, లేకపోతే ఏ మతానికి చెందినా కానీ, ఇదిగో ఈ సిలువ అనేటువంటిది అందరికీ కూడా బహిరంగంగా కనబడేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి సాధనం, రక్షణ తీసుకువచ్చేటువంటి సాధనం. The most powerful instrument of God is this cross. దీనిని మనం ప్రియులారా మనందరం కూడా స్వీకరించాలి, ధరించాలి, దాన్ని విశ్వసించాలి, దానిని మన హృదయంలోనికి ఆహ్వానించుకోవాలి. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈనాడు మనం సిలువ విజయోత్సవ మహోత్సవాన్ని కొనియాడుకుంటుండగా, ఇదిగో ఆ సిలువ ద్వారానే మనకి రక్షణ అనే సత్యాన్ని ఎప్పటికి కూడా మనం మర్చిపోకూడదు. మనందరికీ కూడా for the naked eyes we think that Jesus died on the cross. యేసు ప్రభు సిలువను మోసాడు. కొంతమంది ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఆ పేర్లు నేను చెప్పటం పద్ధతి కాదు, పబ్లిక్గా మనోహర్ దాస్ ఎవరో చేతగాని వాడిలాగా మూడు శిలల పీక్కోలేనటువంటి వాడు, విన్నారు కదా, ఆయన దేవుడు ఎలాగా అవుతాడు అని అనేటువంటి మాటలు అంటున్నారు పిల్లారా. కానీ అటువంటి వారికి నేను ఒక వాక్యాన్ని చదివి వినిపించాలనుకుంటున్నాను. ఏమిటి అంటే కొలస్సీలకు రాసిన రెండవ లేఖ, పౌలు కొలస్సీలకు రాసిన రెండవ లేఖ, పౌలు కొలస్సీలకు రాసిన రెండవ లేఖ రెండవ అధ్యాయము 14వ వచనం నుండి చదువుకుందాం.
వ్రాత పూర్వక
రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు
మన మీద రుణముగాను మనకు విరుద్ధముగాను ఉండిన
విరుద్ధముగాను ఉండిన పత్రమును ఆయన తన శిలువ మరణము ద్వారా మనకు అడ్డము లేకుండా తొలగించెను.
పత్రమును ఆయన తన సిలువ ద్వారా మనకు అడ్డము లేకుండా తొలగించెను. ఆ సిలువ పైన
ఆ శిలువ పైన క్రీస్తు ప్రధానులను అధిపతులను నిరాయుధులను చేసెను.
క్రీస్తు ప్రధానులను అధిపతులను నిరాయుధులను చేసెను. వారిని బందీలుగా చేసి తన విజయ యాత్రలో నడిపించి నడిపించి అందరికును ఆయన బహిరంగముగా ప్రదర్శించెను.
వారిని బందీలుగా చేసి తన విజయయాత్రలో నడిపించి అందరకును ఆయన బహిరంగముగా ప్రదర్శించెను.
కనుక
ప్రియులారా, 15వ వచనాన్ని చదవండి. మనం అనుకుంటాం యేసు ప్రభువు సిలువలో చేతగాని వాడిలాగా మరణించాడు అని కొందరు అంటాడు. కానీ ఆయన సిలువ యాత్రలో ఏం చేశాడో తెలుసా? అది మామూలు యాత్ర కాదండి. ఏ యాత్ర? విజయ యాత్ర. ఏంటిదండి? ఆనందం వేరు, విజయం వేరండి. ఆనందం అంటే ఒకటికి సంబరపడతాం మాత్రం. విజయం అంటే ఒకళ్ళ మీద ఏం చేయాలి? విజయాన్ని పొందాలి. ఈరోజు ఏం పండగ అనుకుంటున్నాం? విజయోత్సవం. అర్థమవుతుందా? కాబట్టి యేసు ప్రభువు ఆ సిలువలో చేసింది ఒక విజయయాత్ర పిల్లారా. ఎవరి మీద విజయయాత్ర? సాతాను మీద, అంధకారపు శక్తుల మీద, పాపం మీద, మరణం మీద ఆయన విజయయాత్ర చేశాడు. జాగ్రత్తగా వినండి వాక్యాన్ని, నేను మీకోసం చదువుతాను. కొలస్సీలకు రాసినటువంటి లేఖ, రెండవ లేఖ, రెండవ అధ్యాయము 15వ వచనం. ఆ సిలువ పైన క్రీస్తు ప్రధానులను, ప్రధానులంటే ఎవరెక్కడ?
అంధకారపు శక్తులు, సాతానుడు ఎవరినంటండి? ప్రధానులను, అధిపతులను. ఎవరిని? అధిపతులు. ఏ అధిపతులు? నరకానికి అధిపతులు. అధిపతులను నిరాయుధులను చేసి వారిని బందీలను చేసి సాతానిక శక్తులను ఏం చేశాడు యేసుప్రభు సిలువలో? సిలువ యాత్రలో ఏం చేశాడు? బందీలను చేసి తన విజయ యాత్రలో, అది సిలువ యాత్ర కాదండి, ఏమి యాత్ర అది? విజయ యాత్ర. ఆ విజయ యాత్రలో వాళ్ళనంట బందీలు చేసిన లాక్కొని వెళ్ళాడంటండి, ఈడ్చుకొని వెళ్ళాడంటండి వాళ్ళని. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. ప్రియులకు దేవుని బిడ్డలారా, మనందరం గుర్తుపెట్టుకోవాలి, సిలువ అనేటువంటిది మహాశక్తివంతమైనటువంటి ఆయుధం. మీకందరికీ నేను చెప్తున్నానండి, జబ్బులు రాగానే, లేకపోతే ఏదన్నా మానసికమైనటువంటి ఒత్తిడి రాగానే అక్కడికిక్కడికి పరిగెట్టం కాదండి. ఎస్, తప్పనిసరిగా ఆసుపత్రికి వెళ్ళాలి. కారణం ఏంటంటే జ్ఞానగ్రంథకర్త ఏమంటాడంటే, మందులను వైద్యులను దేవుడే మన కొరకై కలుగజేశాడు, వాటిని వినియోగించుకోవాలి తప్పనిసరిగా. చాలామంది బోధకులు అవి అవసరం లేదు, అది కూడా అసలు అవసరం లేదనే బోధనలు చేస్తున్నారు. తప్పండి అది. దేవుడు సృష్టించిన దానిని వినియోగించుకోవాలి. దానికి తోడు మనం ఎల్లప్పుడూ మనతో ఉంచుకోవాల్సింది ఏంటంటే, ఏదో ఒక రూపంలో నీ వద్ద సిలువ ఉండాలి. ఏదో ఒక రూపంలో. అది నువ్వు మెడలో కట్టుకుంటావా, జపమాలకు ఉంటుందా, లేకపోతే వేరే వేరే రూపాలలో ఉంటుందా? You should have all the time the cross. Because కారణం ఏంటంటే, సైతానుడికి అత్యంత భయంకరమైన వస్తువు ఏంటిదండి? భయపడే వస్తువు సిలువ. కాబట్టి ప్రియులకు దేవుని క్రైస్తవులమైన మనం ఆ సిలువను మన దగ్గర ఉంచుకోవాలి. పాతకాలంలో ఇటలీ దేశం నుంచి మొదటిగా, పోర్చుగీస్ ఇటువైపు నుంచి, పోర్చుగల్ నుంచి, ఇంకా ఆ తర్వాత కేరళ నుంచి గురువులు వచ్చి మన దగ్గర సేవ చేశారు. ముఖ్యంగా మనం అటు అవనిగడ్డ ఆ ప్రాంతానికి వెళ్తే అక్కడ గురువులు చనిపోయారు ఆ కలరా వ్యాధులు అటువంటి వాటిల్లో. పొంతానా అక్కడ సమాధి ఉంది, అక్కడ పనిచేసిన సిస్టర్స్, అక్కడ ఫాదర్ గారి సమాధులు ఉన్నాయి. కానీ ప్రియులారా, వాళ్ళకి భాష వచ్చేది కాదు ఎక్కువగా, కానీ అద్భుతాలు చేసేవాళ్ళు. ఎలాగా? అనారోగ్యంతో ఉన్నటువంటి వారి దగ్గరికి సిలువ స్వరూపాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ మీద అలా చేతులు ఉంచి ప్రార్థన చేసేవారు, స్వస్థతలు పొందేవారు. హల్లెలూయా, Praise the Lord, Hallelujah, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. హల్లెలూయా.
ప్రభునందు ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇదిగో సిలువ కంటే శక్తివంతమైన సాధనం మరొకటి లేదు. కారణం ఏమిటి అంటే, పరలోక తండ్రి తన బిడ్డలమైన మనకి రక్షణ తీసుకొని రావాలి అనుకున్నప్పుడు ఆయన ఎన్నుకున్నటువంటి సాధనం అది, ఆయన ఎన్నుకున్నటువంటి వస్తువు అది. కాబట్టి ప్రియులారా, అది దేవుడే ఎన్నుకున్న వస్తువు కాబట్టి దానికి మించినటువంటి గొప్ప వస్తువు మరొకటి. కాబట్టి మనందరము కూడా దాన్ని ఎల్లప్పుడూ మన వద్ద ఉంచుకోవాలి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం.
ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును సిలువపై మరణము వరకును విధేయుడాయెను.
ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును సిలువపై మరణము వరకును విధేయుడే. సిలువపై మరణం వరకు కూడా విధేయుడాయను. దేనికోసం? నీ రక్షణ కొరకై, నా రక్షణ కొరకై. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనం ధ్యానం చేయాల్సిన మొట్టమొదటి అంశం ఏమిటి అంటే, క్రీస్తు సిలువ విజయానికి చిహ్నం, చాతగానితనానికి గుర్తు కాదు. ఏ విధంగా ఎవరి మీద విజయం? కొలస్సీ పత్రికలో మనం చదువుకున్నట్లుగా సాతానుని, అధిపతులని, అంధకారపు అధికారులని అందరిని కూడా బంధించి ఏం చేశాడు? తన విజయయాత్రలో లాక్కొని వెళ్ళి తోసివేశాడు. ఇది మొదటిగా మనందరము కూడా ధ్యానించవలసిన అంశం.
మన చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమ తండ్రి, సిలువనాథుడా, ఈనాడు సిలువ విజయోత్సవ మహోత్సవాన్ని కొనియాడుకుంటుండగా నా తండ్రి, నీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ పాదాల సన్నిధిలో సమర్పిస్తున్నాను. ఈ వరదలలో, ఈ తుఫానులో ఎంతో మంది బిడ్డలు ప్రభువా, నీ బిడ్డలు వారికి మిగిలింది కన్నీరు తప్ప మరేం లేదు ప్రభువా. నా తండ్రి, ఇప్పుడే ఆలోచించాం, వేదన గుండెలు పగిలిన వారికి నువ్వు చేరువలో ఉంటావని చెప్పారు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఏమీ లేక బానిసత్వం బ్రతుకుతూ కన్నీటితో మొరపెట్టగా తండ్రి నీవు దిగి వచ్చి వారిని మోషే ప్రవక్త ద్వారా ఉద్ధరించావు. ఈనాడు సిలువ విజయోత్సవాన్ని కొనియాడుతుండగా నా తండ్రి, నీ బిడ్డలకు మీరు ధైర్యాన్ని ఇవ్వండి నాయన, ప్రోత్సాహాన్ని ఇవ్వండి తండ్రి. జీవితాన్ని ముందుకు కొనసాగించడానికి కావాల్సినటువంటి నీ ఆదరణ నీ బిడ్డలకు దయచేసి సిలువనాథుడా. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డలు దీవించండి నా తండ్రి. ముఖ్యంగా ఈ వరద ప్రాంతంలో ప్రభువా, బుడమేరు కింద ఉన్నటువంటి మా అందరినీ కూడా ఏ అంటువ్యాధులను తాకకుండా, సోకకుండా కాపాడు. నీ పరిశుద్ధ రక్తాన్ని ప్రభు మా ప్రాంతంలో చిలకరించండి నా తండ్రి.
శుద్ధి చేయండి ప్రభువా. ముఖ్యంగా ప్రభువా, ప్రభుత్వం వారి ద్వారా, స్వచ్ఛందంగా వచ్చేటువంటి వారి ద్వారా, ముఖ్యంగా బాధలలో వేదనలో ఉన్నటువంటి వారి చేయూతని, ఆదరణని, సహాయాన్ని సకాలంలో ప్రభు అందించమని, ప్రత్యేకంగా ఈ సిన్న కనిపించడం దీవించమని, ఆశీర్వదించమని, మా కన్నీటిని తుడవమని, మా తల్లి మరియు మా కోసం ప్రార్థన చేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి.